హలో, నేను cs rao. కొన్ని కొన్ని సందర్భాల్లో టైం బాగలేకపోతే తాడు కూడా పామై కరుస్తుందంట. బహుశా అలాంటి సందర్భం garikapati narasimha rao గారికి అలాగే brahmanandam గారికి వచ్చినట్టు కనిపిస్తుంది. పైగా ఇద్దరూ పద్మశ్రీ అవార్డు గ్రహీతలే. పద్మశ్రీ హాస్య బ్రహ్మ డాక్టర్ brahmanandam గారు అందరికీ తెలుసు, సినిమాల్లో ఆయన హాస్యాన్ని ఏ విధంగా పండిస్తారు. ఇక ప్రవచనకర్త, ఆయన ప్రవచన బ్రహ్మ పద్మశ్రీ garikapati narasimha rao గారు. వీళ్ళిద్దరూ ఇప్పుడు సమాజంలో ఒక న్యూస్ మేకర్స్గా మారిపోయారు. వాస్తవంగా garikapati narasimha rao గారి ప్రైవేట్ లైఫ్, ఆయన దాంపత్య జీవితం ఇవన్నీ కూడా గత వారం రోజుల నుంచి రకరకాలుగా చర్చల్లో ఉన్నాయి. సోషల్ మీడియాలో రకరకాలుగా ఆయన మీద విమర్శలు చేసినటువంటి వాళ్ళు, ఆరోపణలు చేసినటువంటి వారు ఉన్నారు. దానికి కారణం ఏంటంటే, కామేశ్వరి గారు garikapati గారి మొదటి సతీమణి బయటకు వచ్చి వీడియో పెట్టడం, ఆ వీడియో పెట్టిన తర్వాత జరిగినటువంటి పరిణామాలు, ఆయన్ని టార్గెట్ చేయడంలో అనేక రకాల కారణాలు ఉన్నాయని చెప్పి గతంలో మనం విమర్శించుకున్నాం. హిందూ వ్యతిరేకవాదులు ఉండొచ్చు, కొంతమంది సినిమా సంబంధించినటువంటి వాళ్ళు హర్ట్ అయినటువంటి వాళ్ళు ఆయన కారణంగా ఉన్నారు, వాళ్ళు అయి ఉండొచ్చు, లేదా రాజకీయ పార్టీల పరంగా ఆయన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లేదా బీఆర్ఎస్ పార్టీ టార్గెట్ చేసి ఉండొచ్చు అనేటువంటి అనుమానం కూడా ఉంది. ఇలా రకరకాలుగా మొత్తం మీద ఆయన చుట్టూ వివాదాలు నెలకొన్నాయి. మూకుమ్మడి దాడి ఆయన మీద సోషల్ మీడియా వేదికగా జరుగుతుంది garikapati narasimha rao గారి మీద. అది కొంచెం సద్దుమణుగుతుంది అని చెప్పి అనుకుంటున్నటువంటి తరుణంలో హాస్యబ్రహ్మ పద్మశ్రీ డాక్టర్ brahmanandam గారిది బయటకు వచ్చింది. ఏంటి brahmanandam గారు చేసినటువంటి తప్పు అని అంటే, జనరల్గా ఏదైనా సమావేశాలకు సభకు వెళ్ళినప్పుడు brahmanandam గారు కొంత సాహిత్యంలో పరిచయం ఉన్నటువంటి పండితుడు కాబట్టి ఆయన కూడా ఈ పురాణాలు, గ్రంథాలు వీటి గురించి మాట్లాడుతూ ఉంటారు. అసలు ఆయన ఆహ్వానించడమే అలాంటివి చెప్తూ ఉంటారని కూడా అనుకోవచ్చు. ఇప్పుడు garikapati గారు ఏ విధంగా అయితే ముక్కుసూటిగా మొహమాటం లేకుండా ప్రవచనాలు చెప్తూ ఉంటారో, brahmanandam గారు కూడా పురాణాలు, ఇతిహాసాలు, గ్రంథాల్లో ఉండేటువంటి కొన్ని కొన్ని అంశాలని అప్పుడప్పుడు ఉటంకిస్తూ ఉంటారు. తాజాగా సంఘ సంస్కర్త సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా ఆయన్ని ఆహ్వానించారు. ఆ వేదిక మీద brahmanandam గారు స్త్రీల పట్ల, మహిళల గౌరవం పట్ల గ్రంథాల్లో, పురాణాల్లో, ఇతిహాసాల్లో ఏమి రాసి ఉంది అనేటువంటి దాన్ని ఉదహరించారు. ఉదహరిస్తూ మనుధర్మంలో మహిళలు చదువుకుంటే వర్షాలు పడవు అని ఉంది అని చెప్పి ఆయన వ్యాఖ్యానించారు. ఆ వ్యాఖ్య ఇప్పుడు మహిళలకి ఆగ్రహాన్ని కలిగిస్తూ ఉంది. మహిళల్ని కించపరిచేలా brahmanandam గారు మాట్లాడారు అని చెప్పి ఆయన మీద ఇప్పుడు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఆయన ఎక్కడికి వెళ్తే అక్కడ నిరసనలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. గ్రంథాల్లో, పురాణాల్లో, ఇతిహాసాల్లో, వేదాల్లో రకరకాలుగా చెప్పినటువంటి అంశాలని ఈ మధ్యకాలంలో కొందరు ప్రస్తావిస్తున్నారు. ఇప్పుడు brahmanandam గారు కూడా ఆ అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. అసలు అనాదిగా కూడా మహిళల పట్ల ఏ విధంగా వివక్ష కొనసాగుతుంది అనే దాని మీద చాలా చర్చ జరుగుతోంది. అసలు వేదాల్లో, పురాణాల్లో, ఇతిహాసాల్లో మహిళల పట్ల ఇలా ఎందుకు చెప్పాల్సి వచ్చింది అనేది కూడా ఇంకొక డిబేటబుల్ క్వశ్చన్. మహిళలు ఇంటికే పరిమితం కావాలి అనేది కూడా కొంతమంది చెప్తూ ఉంటారు, ఇది ఇతిహాసాలు పురాణాలని ఉటంకిస్తూ. అది ఇప్పుడు brahmanandam గారు అయితే మనుధర్మ శాస్త్రాన్ని ఉటంకిస్తూ మహిళలు చదువుకుంటే వర్షాలు పడవు అనేది దాంట్లో చెప్పారు అనేటువంటి దాన్ని తెర మీదకు తీసుకొచ్చారు. ఇప్పుడు దాంతో చర్చనీయాంశం అయింది. ఇప్పుడు అసలు మహిళలు మంత్రోచ్చారణ చేయకూడదు అని ఉందని కొంతమంది చెప్తూ ఉంటారు. అంటే అసలు మహిళల పట్ల ఎందుకు ఇంత వివక్ష అనే దాని మీద పోరాటం చేసినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. గురజాడ అప్పారావు గారు కన్యాశుల్కం ఇలాంటివన్నీ కూడా రాశారు. అసలు గతంలో అయితే అసలు చాలా మూఢనమ్మకాలు ఉండేవి. మనం చాలా పరిణితి చెంది ఆధునిక సమాజంలోకి వచ్చేసాం. గతంలో మహిళల పట్ల చాలా వివక్ష ఉండేది అని చెప్పి చెప్తూ ఉంటారు. చరిత్ర కూడా అదే చెప్తోంది. సతీ సహగమనము అనేది కూడా అదే. సతీ సహగమనం అలాంటి మూఢాచారాలని దాటుకొని ఇవాళ ఆధునిక ప్రపంచంలోకి వచ్చాం మనం. కానీ ఇప్పుడున్నటువంటి ఆధునిక ప్రపంచంలో ఇతిహాసాలు, పురాణాలు లేదంటే గ్రంథాల్లో చెప్పినటువంటి కొన్ని కొన్ని అంశాలను కనుక ప్రస్తావిస్తే ఖచ్చితంగా ఈ ఆధునిక ప్రపంచం ప్రశ్నిస్తుంది, నిలదీస్తుంది. ఆ విషయాన్ని గ్రహించలేనటువంటి brahmanandam గారు మనువుని అడ్డు పెట్టుకొని మహిళల్ని కించపరిచేలా మాట్లాడారు అనేది ఇప్పుడు మహిళల యొక్క అభిప్రాయం. వాస్తవంగా ఆ సభలో ఆయన ప్రస్తావించింది గ్రంథాల్లో ఉన్నది ప్రస్తావించి ఉండొచ్చు, చాలామంది శ్రీరాముడు మాంసాహారం అంటారు, కొంతమంది అయితే రకరకాలుగా శ్రీలోలుడు అని చెప్తుంటే ఇలా రకరకాలుగా అప్పుడు ఏదో గ్రంథంలో చెప్పారని చెప్తున్నారు. ఇదంతా కూడా హిందూ ధర్మం మీద దాడి లేదా మహిళల మీద దాడి అని ఇప్పుడున్నటువంటి ఆధునిక ప్రపంచం భావిస్తుంది. ఆ భావానికి అనుగుణంగానే ఎక్కడైనా సరే మాట్లాడాలి. అలా కాకుండా ఏదో పురాణాల్లో చెప్పారు, ఏదో పుస్తకాల్లో చెప్పారు అని చెప్పేసి మాట్లాడితే, ఒకప్పుడు కత్తి మహేష్, తర్వాత ఈ మధ్యకాలంలో ఒక అతను చెప్తూ ఉంటాడు, శ్రీరాముడి గురించి నానా రకాలుగా చెప్తూ ఉంటారు. కత్తి మహేష్ కూడా అదే చెప్పారు. అందుకే ఆయన అప్పట్లో బహిష్కరించారు కూడా. తెలంగాణ బహిష్కరణ కూడా జరిగింది ఆయన మీద. శ్రీరాముడి గురించి రకరకాలుగా మాట్లాడుతుంటారు. సో అంతఃపుర కాంతంలో ఆయన ఏదో చేశాడని ఇట్లా రకరకాలుగా చెప్పిస్తారు. ఇవన్నీ కూడా హిందూ మతం మీద, సనాతన ధర్మం మీద దాడి కింద భావిస్తున్నారు చాలామంది కూడా. సో ఇలానే సాహిత్యంలో కానీ పురాణాల మీద కానీ పట్టున్నటువంటి brahmanandam గారు తాజా కామెంట్స్ చేసినందువల్ల వివాదాస్పదం అయ్యారు. వివాదాస్పదం కావడంతో పాటు మహిళలకి శత్రువుగా ఆయన కనిపిస్తున్నారు. మనుచరిత్ర ప్రాచీన గ్రంథాల్లో మహిళల పైన అణిచివేత గురించి ఆయన కూలంకుషంగా వివరించారు. మనుచరిత్రలో ఏం చెప్పింది, ప్రాచీన గ్రంథాల్లో ఏం చెప్పారు అని. అలాగే గురజాడ అప్పారావు రాసిన కన్యాశుల్కం గురించి, పుత్తడి బొమ్మ పూర్ణమ్మ వంటి సాహిత్య విమర్శను కూడా ప్రస్తావించారు ఆయన. చెప్తూ మహిళలు అన్ని రంగాల్లో రాణించాలంటే సావిత్రిబాయి పూలే వంటి వారిని ఆదర్శంగా తీసుకోవాలి అని చెప్పి ఆయన పిలుపునిచ్చారు. వంటింటికి పరిమితం చేయాలి స్త్రీలని అనేటువంటి భావనలు పురాణాల్లో ఉన్నాయని, మహిళలు చదువుకుంటే వర్షాలు పడవని మనువులు ఉన్నాయని చెప్పారు. చెప్తూ వాటన్నింటినీ పట్టించుకోకుండా మీరు సావిత్రిబాయి పూలేని ఆదర్శంగా తీసుకొని మీరు బయటికి రావాలి అని చెప్పారు. కానీ అవన్నీ వదిలిపెట్టేసి గ్రంథాల్లో చెప్పినటువంటి వాటినే ఆయన ఇవన్నీ ఎందుకు ఉటంకించాలి మీరు అనే దాని మీద ఇప్పుడు brahmanandam గారిని మహిళలు విమర్శిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో పద్మశ్రీలు ఉన్నది ఉన్నట్టు చెప్తున్నారు. ఎందుకంటే కారణం మనకెవరికి అవగాహన లేనటువంటి పురాణాలు, ఇతిహాసాలు, వేదాలు, వాటిలో ఉండేటువంటి వాటిని ఉటంకిస్తున్నారు. కానీ ఇప్పుడున్నట్టు ఆధునిక సమాజం జీర్ణించుకోలేకపోతున్నారు అంశాలని.
కానీ వాళ్ళు ఉటంకిస్తూ ఇప్పుడు ఆధునిక ప్రపంచం గురించి కూడా చెప్తూ ఉన్నారు. బట్ దీన్ని పరోక్షంగా ఈ మహిళలపైన వివక్షను నింపుతున్నారు అనేటువంటి భావన ఇప్పుడు ఉన్నటువంటి ఆధునిక మహిళల్లో ఉంది. అది గ్రహించలేకపోతున్నారు ఇప్పుడు brahmanandam గారు. అలాగే సరే, garikapati గారిది ఇష్యూ వేరే, అది ప్రైవేట్ ఇష్యూ, అది సద్దుమణిగింది అనుకుంటున్న తరుణంలో మరొక పద్మశ్రీ ఇప్పుడు తెర మీదకి రావడంతో ఇప్పుడు garikapati గారి ఇష్యూ కొంత సెటరేట్ అయిపోయింది. ఆయన ఎప్పటిలాగానే ప్రవచనాలు చెప్పడానికి బయటకు వస్తున్నారు, సంతోషకరం, ఆహ్వానించదగ్గ పరిణామం. బట్ ఇప్పుడు brahmanandam గారు సారీ చెప్పాలని అడుగుతున్నారు మహిళలు, లేదంటే ఆయన ఎక్కడికి పోతే అక్కడ నిలదీసేటువంటి పరిస్థితి. అంటే వీళ్ళు ఆధునిక సమాజానికి వ్యతిరేకంగా మాట్లాడిన కారణంగానే ఆగ్రహానికి గురి అవుతున్నారా, లేదంటే పురాణాలు, వేదాలు, ఇతిహాసాల్లో ఉన్నటువంటి వాటిని వీళ్ళు తమకు అనుకూలంగా చెప్తున్నారని వీళ్ళని వ్యతిరేకిస్తున్నారా అనే దాని మీద కామెంట్ రూపంలో మీ అభిప్రాయం తెలియజేయచ్చు. Thank you very much.